Audio Jungle.
ఉన్నది. వెంటనే గవర్నర్ గారు ఈ 2007లో 22 తారీఖు రోజు ఇచ్చిన వాంగ్మూలం ఏదైతుందో, మహమ్మద్ రషీద్ ఇచ్చిన వాంగ్మూలం, దీని మీద తక్షణమే సిట్టింగ్ జడ్జి విచారణకు మీరు లేఖ రాయండి. ఇందులో ఉన్న ముద్దాయిలుగా ఉన్న harish rao గారిని, కేసీఆర్ను, మరీ ముఖ్యంగా harish rao గారు తన భార్య బిడ్డ పేరు మీద గుజరాతీ మహిళలకు వీసాలు ఇప్పించిండు, అమెరికాకు పంపించిండు అని చెప్పి ఇందులో రాయడం, నమోదు చేయడం జరిగింది. ఇది నిజం, నిజానిజాలు తెలవాలి, నేరస్తులను శిక్షించాలి. దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరగాల్సిందిగా, సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించాల్సిందిగా congress party.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.